టార్చర్ పెట్టి మమ్మల్ని అరిగోస ఉచ్చుకుంటారు, అన్నముల మన్ను పోస్తుండ్రు, వాటరు బండల మీద పోసి జారి పడాలని, మీరు చావాలి, మీరు ఉండద్దు, మీరు మందు తాగాలి.
మా భార్యను ఒకసారి కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, తాళం పెట్టుకొని ఇతను నూకేసారు.
సిఐ దగ్గరికి పోయి గోర్న చెప్పుకుంటా కూడా మమ్మల్ని బయటికి వెళ్ళ నూకి వాళ్ళదో తీసుకున్నాడు కాంప్లిమెంట్, మాదో తీసుకోలేదు.
ఇది నా ఇల్లు, మా ఇద్దరు అక్కలు అక్రమంగా ఉంటున్నారని చెప్పేసి నేను కంప్లైంట్ ఇస్తే నేనేమన్నా గూర్ఖా నౌకరు చేస్తున్నానా, నీ ఇంట్లో కాపలా పడుకోవాలా అని చెప్పేసి ఇట్లా మాట్లాడు. ప్రతిదీ లీగల్గా నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, కానీ ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఏమైనా రివర్స్లో నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండు ఆయన, మా నాన్నమ్మని కొట్టిండు అని చెప్పేసి. ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన రోజు కానీ, నా పేరు చిట్టెటి స్వాతి, మాది పెద్దపల్లి గ్రామం. మా హస్బెండ్ రెండు వేల పదిలో చనిపోయాడు. అప్పటికి నాకు ఇద్దరు పిల్లలు, చిన్న బాబు ఆరు నెలల బాబు. అప్పటి నుండి నాకు చిన్న అబ్బాయిని మా నాన్న దగ్గరే పెంచుకున్నాడు. నా తల్లిదండ్రులు అప్పటి నుండి రెండు వేల పది నుండి నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ నా తల్లిదండ్రులతోనే ఉంటున్నాను. రెండు వేల ఇరవైలో మా తాతయ్య చనిపోయిండు. మా నాన్న వాళ్ళ ఇల్లు కంప్లీట్గా కూలిపోవడంతో రెండు వేల పదిలో నేను ఇల్లు స్టార్ట్ చేయడం జరిగింది. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఆ ఇల్లు ఆగిపోతే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పూర్తి చేశాను. పూర్తి చేసినప్పుడు ఒక కార్యక్రమం జరుగుతుంది కదా అని చెప్పేసి నాన్న దత్తత తీసుకున్నాడు నా చిన్న బాబుని. ఆ దత్తతలో మా ఇద్దరు అక్కలకి, మా బావలకి, నా చుట్టాలు అందరికీ తెలుసు. అందరు అప్పుడు ఐదుగురు మనవలకి దోతుల ఫంక్షన్ కూడా చేసిండు మా నాన్న. కానీ ఒక మూడు నెలల నుండి నా ఇద్దరు సిస్టర్స్ మరి ఆస్తి మీద దుర్బుద్ధితోనో ఏమో తెలియదు కానీ నా ఇంట్లో వండుకుంటూ నా పేరెంట్స్ని కొడుతూ రోజు నానా రచ్చ, వాళ్ళని తిననీయకుండా పడుకోనీయకుండా ఇబ్బంది పెట్టడం. నేను వాళ్ళది ఇల్లు లాస్ట్లో ఉన్నది కదా అని చెప్పేసి నేను సీసీ కెమెరాలు కూడా పెట్టించాను. వాళ్ళని కొట్టే ప్రతి ఐదు నిమిషాల ముందు సీసీ కెమెరాలు ఆఫ్ చేసి కొట్టడం జరుగుతుంది. ఈ ఇలా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే సిఐ గారు నిర్లక్ష్యం వహించడం, అంటే వాళ్ళ యాక్షన్ తీసుకోకపోవడం, వాళ్ళ మీద అసలు ఏ ఎలాంటి ఏమైంది అనేది విచారించకుండా వాళ్ళని ర్యాష్గా బిహేవ్ చేయడం, చల్ నువ్వు మాట్లాడకు అని చెప్పేసి మా నాన్నని మాట్లాడడం. సరే అది పక్కకు పెట్టండి, ఇది నా ఇల్లు, మా ఇద్దరు అక్కలు అక్రమంగా ఉంటున్నారని చెప్పేసి నేను కంప్లైంట్ ఇస్తే నేనేమన్నా గూర్ఖా నౌకరు చేస్తున్నానా, నీ ఇంట్లో కాపలా పడుకోవాలా అని చెప్పేసి ఇట్లా మాట్లాడడం. నువ్వు అప్లికేషన్ ఇచ్చినావు కదా, కౌంటర్ దగ్గరికి వెళ్ళి రిసిప్ట్ తీసుకో అని చెప్పి ఇట్లా ఒక రెండు సార్లు పోయి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ అర్థమైపోయింది ఆమె కూడా మాకు అక్కడ న్యాయం జరగదని చెప్పేసి సిపి గారికి కూడా కంప్లైంట్ ఇస్తే సిపి గారు ఆ అప్లికేషన్ని ఎండార్స్ చేసి మళ్ళీ సిఐ గారికి పంపిస్తే సిఐ గారు దాన్ని సివిల్ డిస్ప్యూట్ అని క్లోజ్ చేసిండండి. సివిల్ డిస్ప్యూట్ అయితే ఇప్పుడు సి ప్రతి ఒక్క మ్యాటర్లో సివిల్ డిస్ప్యూట్ అని చెప్పేసి వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు. ఇప్పుడు నాకు ఉండబడే నా కట్టం కింద ఇచ్చిన భూమిని కూడా నేను కౌలుకి ఇస్తే కౌలు ఆయనకు ఫోన్ చేసి ఇది కౌలు పట్టొద్దు అని చెప్తే నాకు నాలుగు నాలుగు ఎకరాలన్నర భూమి ఉంది, నాలుగు ఎకరాలన్నర కంటే యావరేజ్గా యాభై యాభై ఐదు వేల కౌలు నాశనం అయ్యాను. నా మోటారు, పైప్ లైన్ ప్రతిదీ ధ్వంసం చేసిండు. అవి ఫోటోలు వీడియోలతో సహా కూడా నేను అప్లికేషన్ ఇస్తే ఇప్పటి వరకు దాని మీద ఎంక్వైరీ చేయలేదు. ఇప్పటి వరకు కాదు కదా, అమ్మ నాన్నని కొట్టిన దాని మీద, నా భూమి కౌలుకు పట్టిన వ్యక్తికి ఫోన్ చేసి ఇట్లా ధ్వంసం చేసిన దాని మీద ప్రతి దాని మీద నేను అప్లికేషన్ ఇచ్చిన ప్రతిదీ లీగల్గా నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. కానీ ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఏమైనా రివర్స్లో నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండు ఆయన, మా నాన్నమ్మని కొట్టిండు అని చెప్పేసి. ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన రోజు కానీ నేను శమ్మున్పల్లిలో ఇప్పటికి మూడు నెలలు అవుతుంది అడుగు పెట్టకుండా. దయచేసి దీన్ని ఇది ఫేక్ ఎఫ్ఐఆర్ అని నిరూపించడానికి ఒకటే ఆధారం, నా ఫోన్ సిగ్నల్ ట్రాక్ చేయాలి. దీని మీద పై అధికారులు స్పందించి ఇది ఫేక్ ఎఫ్ఐఆర్, ప్రతిదీ వాళ్ళు వన్ సైడే మాట్లాడుతున్నారు. అయితే నా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ ముందే సూసైడ్ చేసుకుంటామని అన్నారు. నేను ఇంత నేను కట్టుకున్న ఇంట్లో నా పేరెంట్స్ ఉండకుండా మా అక్కలు మా బావలు ఉంటున్నారు. అంటే నా తల్లిదండ్రులు కనీసం కట్టుబట్టలతో బయటకు వస్తే బట్టలు తెచ్చుకోవడానికి పోవాలంటే భయపడితే సదర్ సిఐ గారు కానిస్టేబుల్ అని ఇచ్చి పంపించి బట్టలు తెచ్చుకోమని అంటారు. అంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బట్టలు తెచ్చుకోవడానికి బయటికి రావడానికి కూడా ఆయన ఇద్దరు కానిస్టేబుల్ అని పంపించిండ్రు. అంటే న్యాయం అనేది ఎక్కడ ఉన్నది అనేది కొంచెం అన్న అర్థం చేసుకోండి. దయచేసి నా ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు వెకేట్ చేయాలండి. వాళ్ళు వెకేట్ చేసేదాకా మీరు నాకేమన్నా సహాయం చేస్తారని చెప్పేసి నేను మీడియా ముందుకు రావడం జరిగింది.
పేరు మాదిరెడ్డి రవీందర్ రెడ్డి, నా చెమునపల్లె గ్రామము. నాకు ముగ్గురు బిడ్డలు. ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు అయిపోయినాయి. చిన్న బిడ్డ భర్త చనిపోయినాక చిన్న బిడ్డ కొడుకును నేను అప్పటి నుంచి సాదుకున్నా. ముగ్గురు బిడ్డలకు సమానంగానే భూమి పంచిచ్చిన అప్పుడే పెళ్ళిళ్ళకు కట్నాల కింద నాకు ఉండబడే ఆరు ఎకరాల భూమి నాకు ఇప్పుడు ఇప్పుడు రెండు మూడు నెలల సంది ఇంటికి వచ్చి నాకు భూమి పంచిమని పెద్ద మనుషులు ఊళ్ళో పోయినారు. ఎవరు వాళ్ళ వెనుక ప్రోద్బలంతో మమ్మల్ని టార్చర్ పెట్టుకుంటా దెబ్బలు కొట్టి ఇగో రెండు సార్లు కొట్టిర్రు. మా భార్యను ఒకసారి కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు. ఇగో తాళం పెట్టుకొని ఇవతల నూకేసారు. సార్ దగ్గర పోయినాం, కాంప్లిమెంట్ చేసినాం సిఐ గారికి. కాంప్లిమెంట్ చేస్తే మీరు వచ్చి కూర్చోండి కానీ తర్వాత మీకు మాది ఒక్కసారి కూడా కాంప్లిమెంట్ తీసుకోలేదు, ఆనే కాంప్లిమెంట్లు అట్లే ఉన్నాయి, మీరు కూర్చొని మాట్లాడుకోమని చెప్తే నువ్వు ఊరికే అటు ఇటు అందరితో ఫోన్ చేస్తాను అని మమ్మల్ని టార్చర్ పెడతాడు. మా మా పెద్ద బిడ్డ రమాదేవి, గుడిపాటి మౌనిక, రమాదేవి మా పెద్దిరెడ్డి సత్యరెడ్డి, పెద్దిరెడ్డి రమ, ఇద్దరు వాళ్ళిద్దరు నా పెద్ద బిడ్డ నడిబిడ్డ రెండు సార్లు కొట్టి ఇద్దరు నూకి ఇలా కొట్టారు. ఆ మోటార్ పెట్టిన రాత్రి ఇరవై తీసుకుపోయారు, పైపులు వాళ్ళు కొట్టేది, స్టార్టర్ మోటార్ అన్ని వీకేసారు. నాకు ఆడ కవులు పట్టుకుని ఎవరైనా వస్తే సారు మాకు ఫోన్ చేసిండు, కవులు కూడా పట్టనివ్వలేదు. నాకు ఏదన్నా ఆరోగ్యం బాగలేకపోయినా మా మనవాడు మా చిన్న బిడ్డ వచ్చి మమ్మల్ని తీసుకుపోయి చూపెడతాను.
నాకు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డల పెళ్ళిళ్ళు అయినాయి. అదనంగా కూడా భూములు రాసిచ్చిన వాళ్ళకు పట్టాలు అయినాయి. మా చిన్న బిడ్డ భర్త చనిపోయిన వాళ్ళ ఆరు నెలల బాబు నుంచి మేమే సాదుకున్నాం. మా చిన్న బిడ్డకు ఇల్లు కట్టుకున్న వాళ్ళే ఇళ్ళకి వచ్చే ముందు బాబును కూడా దత్తత తీసుకో తీసుకున్నాం. వాళ్ళ సమ్మెక్కంలో ముగ్గురు, ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు, వాళ్ళ సమ్మక్కలో మా చుట్టాలు, మా ఇండ్లల్లో మా పాలోళ్ళు అందరూ సమ్మక్కమై తీసుకున్నాం. సరేనన్నారు. సరేనన్నాక ఈ మూడు నెలల నుంచి మమ్మల్ని టార్చర్ పెట్టి మమ్మల్ని అరిగోస ఉచ్చుకుంటారు, అన్నముల మన్ను పోస్తుండ్రు, వాటరు బండల మీద పోసి జారి పడాలని, మీరు చావాలి, మీరు ఉండొద్దు, మీరు మందు తాగాలి. అట్లయినా కూడా మేము సిఐ దగ్గరికి పోయి గోర్న చెప్పుకుంటా కూడా మీరు సమానులు కాదు, మీరిద్దరు సమానులు అని మమ్మల్ని బయటికి వెళ్ళ నూకి వాళ్ళదో తీసుకున్నాడు కాంప్లిమెంట్, మాదో తీసుకోలేదు. కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి మమ్మల్ని సాయంత్రం దాకా కూర్చుండబెట్టి ఇంటికి పంపించిండు.
చెమ్ములపల్లి గ్రామ ఆ, పరిధిలో మాదిరెడ్డి ఈశ్వరమ్మ అని చెప్పేసి ఒక ముసలావిడ ఉంటుంది. ఆవిడకి ఒక కొడుకు, ఒక కోడలు ఉంటారు. వారికి ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ఇది ఒక కుటుంబానికి సంబంధించిన ఆస్తి తగాదు విషయాలు. అయితే ఆ ముసలామని పట్టించుకోకుండా ఆ, కొట్టడం వల్ల ఆ, కాలు విరిగి దెబ్బలు అని చెప్పి మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన వాళ్ళ కొడుకు, కోడలు, చిన్న బిడ్డ మీద కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా వీరు ఈ ముగ్గురు కూడా ఒకరి మీద ఒకరు ఈ ఆస్తి విషయంలో గొడవలు పెట్టుకుంటున్న మాకు దృష్టికి వచ్చింది. ఏదేమైనా కానీ ఆస్తి సంబంధించిన విషయాలు అయితే కోర్టుకు వెళ్ళమని మేము చెప్పడం జరిగింది. ఏమైనా క్రిమినల్ కేసు సంబంధించిన విషయాలు ఉంటే మా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి, ఇస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఏదేమైనా కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తే వారిపైన చట్టపరమైన హండ్రెడ్ పర్సెంట్ మేము విచారణ జరిపించి కేసు నమోదు చేసి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
టార్చర్ పెట్టి మమ్మల్ని అరిగోస ఉచ్చుకుంటారు, అన్నముల మన్ను పోస్తుండ్రు, వాటరు బండల మీద పోసి జారి పడాలని, మీరు చావాలి, మీరు ఉండొద్దు, మీరు మందు తాగాలి.
మా భార్యను ఒకసారి కొట్టిర్రు, నన్ను కొట్టిర్రు, తాళం పెట్టుకొని ఇతరులు నూకేసారు.
సిఐ దగ్గరికి పోయి గోర్న చెప్పుకుంటా కూడా మమ్మల్ని బయటికి వెళ్ళ నూకి వాళ్ళదో తీసుకున్నాడు కాంప్లిమెంట్, మాదో తీసుకోలేదు.
ఇది నా ఇల్లు, మా ఇద్దరు అక్కలు అక్రమంగా ఉంటున్నారని చెప్పేసి నేను కంప్లైంట్ ఇస్తే నేనేమన్నా గూర్ఖా నౌకరు చేస్తున్నానా, నీ ఇంట్లో కాపలా పడుకోవాలా అని చెప్పేసి ఇట్లా మాట్లాడు. ప్రతిదీ లీగల్గా నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, కానీ ఎక్కడ న్యాయం జరగట్లేదు. ఏమైనా రివర్స్లో నా మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండు ఆయన, మా నాన్నమ్మని కొట్టిండు అని చెప్పేసి. ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన రోజు కానీ.